ఓం కాళీశక్తి జ్యోతిష్యాలయం, సికింద్రాబాద్. కోయ పూజారి లక్ష్మణరాజు గురూజీ. నరదిష్టి, వాస్తుదోషం, నాగదోషం, గ్రహదోషాలకు ఇంకా ఎటువంటి వాటికైనా శాంతి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా అంజనం వేసి చూసి చెప్పబడును. లక్ష్మణరాజు గురూజీ చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మా అడ్రస్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర, ఆల్ఫా హోటల్ ప్రక్కన, సికింద్రాబాద్.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః, భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః, స్థిరైరంగైః తుష్టువాగం వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తినేంద్రో వృద్ధశ్రవాః, స్వస్తిన పూషా విశ్వవేదాః, స్వస్తి నర్తాక్షో అరిష్టయేమిః, స్వస్తి నో బృహస్పతి దదాతు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ద్వాదశ రాశులు అందరికీ కూడా 16వ తారీఖు నుంచి గురుడు, రవి, బుధుడు ఈ ముగ్గురు ఒకే స్థానంలో ఉండడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి, వచ్చేటువంటి లాభాలు ఏమిటి, ఆరోగ్య సమస్యలు ఏమైనా ఎదుర్కొంటున్నారా, ఆకస్మికమైనటువంటి ధనం ప్రాప్తిస్తుందా, లేకపోతే ఏదన్నా భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతున్నాయా అనేటువంటిది జూలై 16వ తారీఖు వరకు కూడా ఈ గ్రహకూటములో గురుడు, రవి, బుధుడు కలయిక వల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, దాని నుంచి తప్పించుకునేటువంటి పరిష్కారాలు ఏమిటి, ఏ విధంగా మన గ్రహ సంచారం అనుసరించి మనం ఆర్థికంగా ఆరోగ్యంగా నిలబడాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు వివరించిన విధానంగా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా మేధా సంపత్తిని జోడించుకుని యథాశక్తానుసారం చెప్పడం జరుగుతోంది. ఇందులో ప్రతి రాశి వారికి కూడా ఇలాగే జరగాలి అనేటువంటి నియమము 78% వరకు జరుగుతుంది. మిగిలినటువంటిది కర్మ సిద్ధాంతం అనుసరించి తదనంతరము మీ యొక్క నిత్యక్రతువులు అనుసరించి ఆధారపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రామాణికాలన్నీ కూడాను వ్యక్తిగతమైనటువంటి జాతక పర్యంతంలో కాకుండా మీ రాశి అనుకూలంతో మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి ఫలితాలను ఆచరించుకుని ఆ యొక్క విధానాల్ని మీరు అవలంబించి పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలిగి ప్రతి రాశి వారు కూడా ఆర్థికంగా నిలబడ్డం, ఆరోగ్యపరంగా చక్కగా పరిస్థితులు చక్కదిద్దుకోవడం, అదేవిధంగా మీ కోరికలు తీర్చుకోవడానికి మహత్తవకాశం కలుగుతూ ఉంటుంది. కాబట్టి జూన్ 16వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూలై 16 వరకు కూడా గురుడు, రవి, బుధ కలయికల వల్ల జరిగేటువంటి మార్పుల్ని మీ ముందు తెలియజేయడం జరుగుతుంది. కావున ఈ విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకోండి. పరమేశ్వరార్పితమస్తు. తదుపరి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఈ 16వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల 23వ తారీఖు వరకు కూడా జరిగేటువంటి ఫలితాల్లో కొంచెం మార్పులు అనేటువంటి సంభవిస్తాయి. ఎందుకు అనంటే గురుడు, రవి, బుధుడు కూడా ఈ 16 నుంచి ప్రారంభమయ్యి జూన్ 16 వరకు కూడా ఒకే స్థానంలో ఉంటారు. కానీ ఈ రవి ప్రభావం అనేటువంటిది వృషభ రాశి వారికి 22 వరకు కూడా జరిగేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. వీరికి ప్రధానంగా ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించాలి. వృషభ రాశి వారికి ఆరోగ్యం కొంచెం క్షీణించేటువంటి అవకాశం ఈ నెల 28వ తారీఖు నుంచి జూన్ 3వ తారీఖు వరకు కూడా ఆరోగ్యం పట్ల కాస్త ఇబ్బంది, ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. బుధుడు నీచయుక్తంలో చూడటం వల్ల మీరు ప్రయాణంలో ఏదో ఆలోచిస్తూ ప్రయాణం చేస్తూ ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక గురుడు, రవి, బుధుడు మూడు గ్రహములు ఏకత్వంలో చూడడం వల్ల, అందులో కేతువుని వక్రస్థితిలో చూడడం వల్ల మీరు ఏదైతే ఇంతకు ముందు వరకు ఆకస్మికంగా మీకు సంభవించిన ధనం ఉందో దాన్ని పూర్తిగా వదిలేసుకోవాల్సి వస్తుంది. అంటే ఇంతకు ముందు మూడు కోర్టు కేసులో గెలిచి కానీ లేకపోతే మీకు లంస్గా వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తాన్ని కూడా మీరు వదులుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఈ నెల పూర్తిగా కూడా వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాటకి విలువ తగ్గడం అనేటువంటిది, అగౌరవపడేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. గురుడు నీచయుక్తంలోంచి కేతువుని చూడడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి ఈ వృషభ రాశి వారు తమ యొక్క మాటని చాలా పొదుపుగా ఈ 2 నెలలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి నష్టాలు ఎక్కువగా చవి చూసేటువంటి అవకాశం కలుగుతుంది. నూతన వ్యాపారానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు శ్రీకారం చుట్టకండి. వచ్చేటువంటి శ్రావణ మాసం నుంచి ప్రారంభం చేద్దరు కానీ ఈ 2 నెలలు కూడా వృషభరాశి వారు వ్యాపారానికి ఎవరైతే శ్రీకారం చుడదాం అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా గ్రౌండ్ వర్క్ మాత్రమే చెయ్యండి తప్ప ఎటువంటి శ్రీకారము చుట్టవద్దు నూతన వ్యాపారాలకి. విదేశాలకు వెళ్ళేటువంటి వారికి మంచి అవకాశము అనేటువంటిది వృషభరాశి వారికి ఈ నెల 24వ తారీఖున ఏర్పడుతుంది. 24 నుంచి 30 వరకు కూడా విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా వచ్చేటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించండి. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి ఆడవారు ఎవరైతే ఉంటారో మీరు చాలా జాగ్రత్తగా మీ మాటను వదలవలసి వస్తుంది. ఒక శుభ కార్యక్రమంలో కానీ లేదా మీ తోటి వాళ్ళతో కానీ మాట్లాడుతున్నప్పుడు మీ మాటను వక్రీకరించి మీ మీద నీలాపనిందలు వేయడం అనేటువంటిది జూన్ 2 తారీఖు నుంచి కూడా ఏర్పడుతూ ఉంటుంది. జూన్ 2 నుంచి 16 మధ్యలో మీ మీద మీకు నీలాపనిందలు ఏర్పడేటువంటి అవకాశం. ఇక విలువైనటువంటి వస్తువులను మీరు మళ్ళా కొనుగోలు చేసుకుంటారు. రూపాయికి 2 రూపాయలు అనేవి తోడవుతూ ఉంటాయి. విలువైన వస్తువులు ఇంకాస్త ఇంకాస్త కొనుక్కునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా గురుడు, రవి, బుధుడు కూడా శనీశ్వరుని స్వక్షేత్రంలో చూడడం అనేటువంటిది 16వ తారీఖు వరకు జరగడం వల్ల ప్రాణం యాక్సిడెంట్లు ఏవైతే ఉంటాయో అవి తప్పుకుని ప్రాణం నిలబడుతుంది. ప్రాణ సంకటమైనటువంటి వ్యవస్థలు ఏమీ ఉండవు. శృతిలో తప్పుకుని అమ్మయ్య ఏదో పుణ్యం నన్ను కాపాడింది అని ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా కనబడుతుంది. ప్రయాణాల్లో మాత్రం వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మాత్రం మర్చిపోకండి. ప్రయాణం చేస్తున్నప్పుడు మీ యొక్క ఇష్టదైవానికి నమస్కారం చేసుకుని బయలుదేరడం అనేటువంటిది చాలా మంచి విషయం. అంతేకాకుండా ఎవరైతే రాజకీయ రంగంలో ఉంటారో మీరు చాలా జాగ్రత్తమైన వ్యవస్థను ఏర్పరచుకోవాలి. మీకు దగ్గర ఒక పెద్ద సమస్య అనేటువంటిది వస్తుంది. దాన్ని మీరు పరిష్కరించుకోవడం వల్ల మీ పేరు అనేటువంటిది ఒకటి శాశ్వతంగా నిలబడేటువంటి గోల్డెన్ ఛాన్స్ వస్తుంది. దీన్ని మీరు వేరే వాళ్ళకి చెప్పడం వల్ల ఆ పనిలో ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి రాజకీయంలోనూ లేదా రంగాల్లో, సినీ రంగంలో కానీ, కళాత్మక రంగంలో కానీ, నాయకత్వ లక్షణాలు ఉన్నవారు కానీ మీరు చేపట్టేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని ఇతరులకు తెలియజేయవద్దు. ఈ విధంగా వృషభరాశి వారు ప్రతినిత్యము కూడా ఇష్టదైవాన్ని నమస్కారం చేసుకోవడం చెప్పదగ్గ సూచన. రవి, గురుడు, బుధుడు కలయుగయుక్తంతో నీచ ఉచ్చ మూల త్రికోణంలో గ్రహస్థితులను సంచరించడం వల్ల జరిగేటువంటి మార్పులు, జరిగేటువంటి పరిస్థితులు, మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు, జరుగుతున్నటువంటి ఇబ్బందులకి పరిష్కారాలు మాత్రం మీకు తెలియజేయడం జరిగింది. ఇది వ్యక్తిగతమైనటువంటి వ్యవస్థలోకి తీసుకోరాదు. కొంతమందికి తమ జనన సమయము, తిథి, వార, నక్షత్రయుక్తాలు తెలుస్తాయి. అంటే date of birth, time, place of birth తెలిసిన వారు వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అనుసరించే జరుగుతాయి. తెలియనటువంటి వారు లేదా పేరు పెట్టినప్పుడు వచ్చేటువంటి నక్షత్రపరంగా వారికి ప్రతి నెల నెలా కూడా అంటే మాస రాశి ఫలాలు అనేటువంటివి విడిగా ఇవ్వడం జరుగుతుంది. ఆ మాస రాశి ఫలాల్ని పైగా మాసంలో గ్రహాలు సంచరించడం అనేటువంటి మార్పులు చెందేటువంటి విషయాన్ని పరిగణనలోకి తీసుకుని దీన్ని మీ యొక్క జాతకానికి అవలంబించుకోవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్.